Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఓవెన్ లేకుండా పాన్ మీదే ఇంట్లోనే మెత్తగా రెస్టారెంట్ లాంటి గోబీ కుల్చాని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముందుగా నేనైతే తురుముకున్నటువంటి నాలుగు వందల గ్రాముల cauliflower, అదే గోబీ అంటాం కదండి, దాన్ని తీసుకున్నానన్నమాట. దీని మీద వన్ టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. వేరొక బౌల్ తీసుకుని దీనిలోకి జల్లిని పెట్టుకొని దీనిలోకి రెండు కప్పుల మైదాని తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ నేను రెస్టారెంట్ స్టైల్ అన్నాను కాబట్టి మైదా తీసుకున్నానన్నమాట. తర్వాత దీనిలోకి one teaspoon baking powder, half teaspoon baking సోడాని వేసుకుని బాగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతోని ముప్పావు కప్పు పెరుగును వేసుకుని ఒక్కసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకుంటున్నప్పుడే దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటున్నప్పుడు మీకు వాటర్ కావాలి అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి, మరి ఎక్కువ యాడ్ చేయొద్దు. నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వాటర్ను కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ నూనెను కూడా వేసుకుని మళ్ళీ అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్నానండి. ఇలా కలుపుకునేసరికి ఈ మిశ్రమం అన్నది చూడండి ఎంత సాఫ్ట్గా తయారైందో కదా. దీని మీద మూత పెట్టుకొని ఒక్క అరగంట పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి cauliflower మిశ్రమం ఉంది కదండి, దీన్ని తీసుకొని పక్కన వేరొక బౌల్ పెట్టుకొని ఈ cauliflower లో ఉండేటువంటి వాటర్ అంతా గట్టిగా పిండి తీసేయాలన్నమాట. ఇలా cauliflower లో ఉన్నటువంటి వాటర్ అంతా తీసేయటం వల్లనే మన kulcha అన్నది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా cauliflower లో వాటర్ అంతా తీసేసిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి cauliflower మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత వన్ టీ స్పూన్ ఫైన్గా చాప్ చేసినటువంటి వెల్లుల్లి రెబ్బలు, ఫైన్గా చాప్ చేసినటువంటి వన్ టీ స్పూన్ అల్లము, ఫైన్గా చాప్ చేసినటువంటి వన్ టీ స్పూన్ పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని ఒక్క రెండు నిమిషాలు వేపుకోవాలండి. తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ కలోంజీ సీడ్స్ అంటే ఉల్లి గింజలు అనమాట, వీటిని కూడా వేసుకుని ఒక్క నిమిషం వేపుకోవాలండి. తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారము, half teaspoon garam masala powder, పావు టీ స్పూన్ చాట్ మసాలా పౌడర్, రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకుని వేసుకున్న స్పైసెస్ అన్నీ ఈ ఆయిల్లో ఒక్క రెండు నిమిషాలు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి cauliflower తురుముంది కదా, దాన్ని కూడా వేసుకుని వేసుకున్న స్పైసెస్ అన్నీ ఈ cauliflower తురుముకి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోని పచ్చి వాసన పోయే అంతవరకు వేపుకోవాలన్నమాట. రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత గెరిటతోని ఈ cauliflower మిశ్రమం తీసుకుని కొంచెం మనం ఉండ చుట్టుకున్నాం అనుకోండి, ఉండలా రావాలన్నమాట. ఇలా వచ్చిందనుకోండి మన స్టఫింగ్ అన్నది కరెక్ట్గా రెడీ అయిందనమాట. ఈ పాయింట్లోనే పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోకి హాఫ్ టీ స్పూన్ కసూరి మెంతి, ఫైన్గా చాప్ చేసినటువంటి వన్ టీ స్పూన్ కొత్తిమీరను కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమం అన్నది పూర్తిగా చల్లారే అంతవరకు పక్కన పెట్టుకుందాము. తర్వాత చపాతీ పీటను తీసుకొని దీని మీద కొంచెం పొడి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ చల్లుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి మైదా మిశ్రమంలోని కొంచెం ఎక్కువగానే ముద్ద తీసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ సైజులోని మైదా మిశ్రమాన్ని తీసుకొని ఈ మిశ్రమం అన్నది కొంచెం ఫ్లాట్గా చేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూసారా. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి చల్లారు పెట్టుకున్నటువంటి స్టఫింగ్ను కొంచెం కొంచెం పెట్టుకుంటూ ఈ స్టఫింగ్ అన్నది లోపలికి తోసుకుంటూ పైకి మొత్తము ఈ మైదా మిశ్రమం వచ్చే విధంగా, అంటే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగాను లో రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత
చపాతీలాగా చేసుకోవాలండి. కానీ చపాతీ చేసుకున్నంత పలుచగా చేసుకోకూడదనమాట. ఈ kulcha అన్నది కొంచెం మందంగా చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ మందంగా రావాలన్నమాట. ఇలా రెడీ అయినటువంటి kulcha మీద కొంచెం వాటర్ అన్నది బ్రష్తో అప్లై చేసుకుని దీనిపైన ఫైన్గా చాప్ చేసినటువంటి కొంచెం కొత్తిమీర, వన్ టీ స్పూన్ కలోంజీని కూడా వేసుకొని ఒక్కసారి చేత్తో ప్రెస్ చేసుకొని ఇలా రెడీ అయినటువంటి కుల్చాని పక్కన పెట్టుకుందాము.
తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని పాన్ అన్నది లైట్గా వేడెక్కిన తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో మైదా పిండిని తీసుకున్నామో అదే కప్పుతోని అరకప్పు మంచినీళ్ళు తీసుకుని ఈ పాన్ మీద వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, పాన్ మీద ఉన్నటువంటి వాటర్ అన్నది బాగా హీట్ ఎక్కింది కదా, ఇక్కడ బబుల్స్లా వస్తున్నాయి కదా. ఈ పాయింట్లోనే మనం రెడీ చేసుకున్నటువంటి కుల్చాని పెట్టుకుని మూత పెట్టుకుని ఫ్లేమ్ మాత్రం మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకుని దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట.
ఇలా కుక్ చేసుకుంటున్నప్పుడు చూడండి, ఈ వాటర్ ఆవిరికి ఈ kulcha అన్నది ఎంత బాగా పొంగుతుందో. అంటే మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నవి పర్ఫెక్ట్గా సరిపోయాయి అన్నమాట. అంతేకాదండి, ప్యాన్లో నుంచి వాటర్ అన్నది సైడ్కి కొంచెం పడిపోతూ ఉంటుందన్నమాట. ఈ పాయింట్లోనే మూత అన్నది కొంచెం ఓపెన్ చేసుకుంటూ మళ్ళీ పెట్టుకుంటూ ఈ మొత్తం వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే అంతవరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మూత తీసి పాయింట్లోనే దీన్ని ఫ్లిప్ చేసుకుని ఒక్క థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంచుకొని మళ్ళీ ఫ్లిప్ చేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద కొంచెం బటర్ అన్నది అప్లై చేసుకోవాలి. బటర్ అన్నది మీ ఇష్టానికి అనుగుణంగా ఎక్కువ తక్కువైనా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత మళ్ళీ ఫ్లిప్ చేసుకొని దీని మీద కూడా బటర్ అన్నది అప్లై చేసుకొని దీన్ని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గాను రెస్టారెంట్ రుచితోని స్టైల్లో ఉన్నటువంటి gobi kulcha రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.